తల్లికి వందనం ఎంతమంది పిల్లలు బడికి అంతమందికి వారి అకౌంట్లలో జమ చేయడం జరిగింది. ఇక గడిచిన రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఏ ఒక్క ప్రభుత్వ ఉద్యోగ ఉద్యోగాలు కూడా రానటువంటి పరిస్థితుల్లో మెగా డిఎస్సి ద్వారా దాదాపు పదహారు వేల పోస్టులు ఈరోజు భర్తీ చేసి విద్యాశాఖలో పూర్తి చేయడం జరిగింది. అలాగే పంచాయతీరాజ్ వ్యవస్థలో కూడా ఖాళీలు ఉన్నటువంటి ఎనిమిది వేల పోస్టులకు కూడా దాదాపు ఈరోజు నోటిఫికేషన్స్ ఇచ్చే పరిస్థితికి వచ్చాం. అలాగే రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు కూడా జాబ్ క్యాలెండర్ ఇచ్చేసి యువతను ఏ విధంగా ఆదుకోవాలని చెప్పేసి మా యువ నాయకులు లోకేష్ బాబు గారు కూడా దీనిపైన ఒక ప్రణాళికమైన ఒక ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ పెట్టి ఈరోజు మనం ముందుకు పోతున్నటువంటి పరిస్థితులు మీరు చూసినట్లయితే మొన్న విశాఖలో జరిగినటువంటి సమ్మిట్లో దాదాపు వేల కోట్ల రూపాయలు పెట్టుబడులు వస్తూ మన నియోజకవర్గానికి సంబంధించినటువంటి జైన్ కంపెనీ కూడా నిన్న అగ్రిమెంట్ అయింది. అంటే రైతాంగానికి ఏ విధమైనటువంటి సహాయ సహకారాలు అందించాలి, మనం ఎక్కడైతే గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఏదైతే జూపాడు బంగ్లాలో ఫుడ్ ప్రాసెసింగ్ పెట్టాలని చెప్పేసి ఆనాడు గౌరవ ముఖ్యమంత్రి గారు రావడం జరిగింది. దానికి కట్టుబడి కూడా ఈరోజు మన ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత దానికి సంబంధించినటువంటి లెటర్ కూడా ఇవ్వడం జరిగింది. దానికి ప్రభుత్వం నుంచి కూడా సానుకూలంగా స్పందించడం జరిగింది. ఇక మన ప్రాంతం రాయలసీమ ప్రాంతం అయినప్పటికీ కూడా మన జిల్లాలో ఉన్నటువంటి ఉమ్మడి కర్నూలు జిల్లాలో రాయలసీమ ప్రాంతానికి ముఖద్వారమైనటువంటి నందికొట్కూరు నియోజకవర్గంలోనే దాదాపు రాయలసీమ ప్రాంతానికి అంతా కూడా ఈరోజు నీళ్లు తీసుకెళ్తున్నాం. దాదాపు హెచ్ఎన్ఎస్ ఏడు వందల పదమూడు కిలోమీటర్లకు పైగా హెచ్ఎన్ఎస్ పంపుల ద్వారా ఈరోజు మల్యాల నుంచి నీళ్లు మన రాయలసీమ ప్రాంతానికి అందరికీ కూడా తీసుకెళ్తున్నాం అంటే అది ఒక చంద్రబాబు నాయుడు గారి ఘనతనే. ఎందుకంటే దాదాపు ఎప్పటి నుంచో నిలిచిపోయినటువంటి హెచ్ఎన్ఎస్ లో పెండింగ్ పనులన్నీ కూడా వచ్చిన తర్వాత దాదాపు మూడు వేల కోట్లకు పైగా నిధులు వెచ్చించి రైతాంగాన్ని అంతా కూడా ఆదుకున్నటువంటి పరిస్థితి. మనం చూసినట్లయితే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వందల ముచ్చుమర్రి లిఫ్ట్ ఇరిగేషన్ కూడా పూర్తి చేయడం జరిగింది. అంటే రైతాంగానికి సంబంధించినటువంటి ప్రతిదీ కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రత్యేక శ్రద్ధ పెట్టి చేయడం జరిగింది. ఇదే మన నియోజకవర్గానికి సంబంధించి మిడుతూరు మండలానికి ఏదైతే మండల పార్టీ కన్వీనర్ రమేష్ రెడ్డి అన్న గారు అడిగినట్లు మిడుతూరు లిఫ్ట్ ఇరిగేషన్ పథకానికి కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు హామీ ఇవ్వడం జరిగింది. ఇచ్చినటువంటి హామీకి కట్టుబడి ఈ రోజు అన్ని రీఎస్టిమేట్ చేసి దాదాపు నందికొట్కూరు కర్నూలు నుంచి ఎస్సీ గారి నుంచి అనంతపూర్ సిఈ గారి దగ్గరికి వెళ్ళింది ఫైల్ కూడా త్వరలోనే రాష్ట్ర ప్రభుత్వ అనుమతులు కూడా తీసుకొస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే మనమంతా కూడా వర్షాధారం మీద ఆధారపడినటువంటి రైతాంగం ఉన్నారు. అందరికీ కూడా ఆదుకోవాల్సినటువంటి అవసరం ఈ రోజు ఎంతైనా ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అంతేకాకుండా ఈరోజు ఏదైతే రైతులు మొక్కజొన్నకు సంబంధించి చాలా మంది రైతులు అడిగారు. మన గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి దాదాపు పదహైదు ఇరవై రోజుల ముందరే కలిసి చెప్పడం జరిగింది. ఖచ్చితంగా మొక్కజొన్న రైతు ప్రొక్యూర్మెంట్ చేయాల్సిందే, కొనుగోలు కేంద్రాలు స్టార్ట్ చేయాల్సిందే సార్ అని చెప్పేసి గౌరవ మంత్రివర్యులు అచ్చెన్నాయుడు గారు కూడా చెప్పడం జరిగింది. వారు అన్ని కూడా సానుకూలంగా స్పందించారు. కొన్ని నియమ నిబంధనలు ఉన్నప్పటికీ కూడా దాన్ని పర్మిషన్లు తీసుకొని కొనుగోలు కేంద్రాలు ప్రారంభించాలని చెప్పేసి కూడా వారి దృష్టికి తీసుకెళ్లడం జరిగిందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అయితే రైతాంగానికి సంబంధించినటువంటి ఇప్పటి వరకు కూడా దాదాపు సబ్సిడీ బిందు బిందు సేద్యం పైన కూడా తొంభై శాతం సబ్సిడీ ఇచ్చి ఈరోజు రైతాంగాన్ని కూడా ఆదుకున్నటువంటి ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది ఎన్డీఏ ప్రభుత్వం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే గతంలో పండించినటువంటి పంటను కొనుగోలు అని చెప్పేసి కూడా ప్రభుత్వానికి విన్నవించడం జరిగింది. ఖచ్చితంగా వారు సానుకూలంగా స్పందిస్తారని చెప్పేసి కూడా మనం ఈరోజు తెలియజేస్తున్నాం. అలాగే మొన్న జరిగినటువంటి మొందా తుఫాన్లో నష్టపోయినటువంటి రైతులకు అందరికీ కూడా దాదాపు మూడు వందల తొంభై కోట్లు కూడా ఈరోజు జమ చేయడానికి ఇన్పుట్ సబ్సిడీలు కూడా ప్రభుత్వం సిద్ధం చేస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అంతేకాకుండా ఏదైతే ఫసల్ బీమా యోజన ఆధారిత రైతాంగానికి కూడా ఇన్పుట్ సబ్సిడీలు ఇచ్చే విధంగా కూడా ఇచ్చి ఆదుకోవాలని చెప్పేసి కూడా ప్రభుత్వానికి తెలియజేయడం జరిగిందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అయితే మన రైతాంగం అంతా కూడా ఒకటి గమనించుకోవాలి. ఏదైతే ఆర్ఎస్కేలు రైతు సేవా కేంద్రాల్లో ఉన్నటువంటి అగ్రికల్చర్ ఆఫీసర్స్ తో కోఆర్డినేట్ చేసుకొని మాస్ మరి కంపల్సరీ రాసుకోవాలి. ఏదైతే తుఫాన్లో నష్టపోయినటువంటి కుటుంబాలన్నీ కూడా మళ్ళీ రీసర్వే చేసి సబ్మిట్ చేయమని చెప్పేసి గౌరవ కలెక్టర్ గారు కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అవన్నీ కూడా త్వరితగతిన పూర్తి చేసి ముందుకు పంపించాలని చెప్పేసి తెలియజేస్తున్నాం. కాబట్టి ఇవన్నీ ఒకప్పుడు ఉన్నప్పటికీ కూడా రైతాంగం అంతా కూడా ముఖ్యంగా ఇప్పుడు కొనుగోలు కేంద్రాల గురించి చాలా మంది కూడా డిమాండ్ ఉంది.